మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు, hello guys, this is Vaaradhi Property. మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో G+1 plan permission తో వెస్ట్ ఫేసింగ్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. 40 ఫీట్ రోడ్ అవైలబిలిటీతో 133 గజాల్లో ఈ ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ గురించి మాట్లాడుకోవాలంటే, గుమ్మం ముందు నుంచి సిట్టింగ్ ఏరియా బాగా ఇచ్చారండి. గ్రానైట్ విండోస్ తో, గ్రానైట్ గుమ్మాలతో ఈ ప్రాపర్టీ మంచి లుకింగ్ తో వచ్చేటట్టుగా దీన్ని రెడీ చేశారండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా అందంగా రెడీ చేస్తున్నారండి వీళ్ళు. చాలా స్పేషియస్ గా 2 BHK తో ఈ ప్రాపర్టీని 133 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే, మన విజయవాడ బస్ స్టాండ్ అయితే 8.2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ ఉందండి. అదే రైల్వే స్టేషన్ అయితే 8.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే డిస్టెన్స్ లో ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే, 133 గజాల్లో వెస్ట్ ఫేసింగ్ లో ప్లేస్ అయి ఉన్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ 70 లక్షలకైతే కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే, మన విజయవాడ పాయకాపురం ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉంది. విజయవాడ పాయకాపురం ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. Thank you guys.